Hi friends, welcome to Kushi sisters. నేను మీ హారిక. ఎలా ఉన్నారండి? అందరూ బాగున్నారా? నేను కూడా చాలా బాగున్నాను. మా చెల్లి రావడంతో మా ఇల్లంతా పండగలాగా చాలా బాగా ఎంజాయ్ చేశామండి. మా చెల్లితో కలిసి నేను చాలా రకాల వీడియోలు అయితే చేశాను. అవన్నీ మీరు చూసే ఉంటారు. ఒకవేళ చూడకపోతే తప్పకుండా చూడండి, వీడియోలు అయితే చాలా బాగుంటాయి. నేనైతే ఈ వీక్లో రకరకాల షాపింగ్ మాల్స్ అయితే అప్లోడ్ చేశాను. ఆ తర్వాత మేము పిల్లల చేత ఏ విధంగా గొబ్బిళ్ళు అవి పెట్టించాము, అలాగే రంగురంగుల గాజులతో గాజుల గౌరీ వీడియో, అల్లరి పిల్లలతో షాపింగ్ చేస్తే, అలాగే మా చెల్లి నెవర్ మిస్ కాలేజ్ డేస్ అని వీడియో కూడా చేసింది. చాలా అయితే బాగుందనమాట. బంపర్ ఆఫర్లు మా ఆయన జేబు ఖాళీ అని చెప్పి ఒక వీడియో కూడా చేశామండి. అలాగే సంక్రాంతి ఉత్సవాల్లో మా ఊరు అనే వీడియో చేశాము. పార్టీ లేదా పుష్ప అని మా అబ్బాయి బర్త్డే సెలబ్రేషన్స్ అవి కూడా పెట్టాము. గొబ్బిళ్ళో గొబ్బిళ్ళు ఇలా రకరకాల వీడియోలు అయితే మేము అప్లోడ్ చేసామండి. ఇవన్నీ చూడాలనుకుంటే మా ఛానల్ అయితే సబ్స్క్రైబ్ చేసుకుని నచ్చితే లైక్, షేర్, కమెంట్ కూడా చేయండి. మీరు లైక్ షేర్ చేయడం వల్ల మా వీడియోస్ ఇంకా చాలా మందికి వెళ్తాయన్నమాట. ఇంకా మేము ఏమేం చేయొచ్చు కొత్త కొత్తగా అనేది కూడా మీరు నాకు కమెంట్ రూపంలో తెలియజేయండి. మేము లైవ్ కూడా చేసామండి. ఇంకా మేము కొత్త కొత్తగా ట్రై చేస్తున్నాము, మీకు నచ్చేటట్టుగా చేస్తామని తప్పకుండా అనుకుంటున్నాను. మీ అందరి ఆశీస్సులు మా మీద ఉండాలని మనస్ఫూర్తిగా కోరుకుంటున్నాను. అవును, ఎందుకు మా వీడియోలు చూడాలి అంటారా? మా వీడియోలు చూడటం వల్ల ఏ పండగ గురించి అయినా వివరంగా తెలుసుకోవచ్చు. పండుగల గురించి, ఆచారాలు, పూజల గురించి తెలుసుకోవచ్చు. పండుగల సమయంలో తయారు చేసే వంటల గురించి తెలుసుకోవచ్చు. అలాగే షాపింగ్ మాల్స్లో ఏ డ్రెస్సులు బాగుంటాయి, వాటి యొక్క కాస్ట్ గురించి తెలుసుకోవచ్చు. ఇలా రకరకాల వీడియోలతో అయితే నేను మీ ముందుకు వస్తున్నానండి. తెలుగు సంస్కృతిలో పండుగలకు ఎంతో ప్రాముఖ్యత ఉంది. ప్రతి పండుగకు తనదైన చరిత్ర, ఆచారాలు, పూజలు ఉంటాయి. ఈ పండుగలు కేవలం వేడుకలు మాత్రమే కాకుండా కుటుంబ సభ్యులందరినీ ఒక చోట చేర్చి సంబరాలు చేసుకోవడానికి, ఆధ్యాత్మిక విలువలను నేర్పించడానికి ఉపయోగపడతాయి. అందులో కొన్ని ప్రధాన తెలుగు పండుగలు: సంక్రాంతి తెలుగు రాష్ట్రాలలో అత్యంత వైభవంగా జరుపుకునే పండుగ, పంటకోత పండుగగా ప్రసిద్ధి. నెక్స్ట్ దీపావళి, అందరూ కలిసి దీపాలు వెలిగించి పటాకులు వేసి సంబరాలు చేసుకునే పండుగ. అలాగే తర్వాత ఉగాది, తెలుగు సంవత్సరాది. ఈ రోజున పంచాంగ శ్రవణం, ఉగాది పచ్చడి తయారీ వంటి ఆచారాలు ఉంటాయి. పండుగల ప్రాముఖ్యత చాలా ముఖ్యమండోయ్. పండుగల సమయంలో కుటుంబ సభ్యులందరూ ఒక చోట కలుసుకుని కలిసి భోజనం చేసి ఆనందంగా గడుపుతారు. పండుగల ద్వారా మన సాంస్కృతిక వారసత్వాన్ని తదుపరి తరాలకు అందించవచ్చు. పండుగల సమయంలో ఆధ్యాత్మిక విలువలను నేర్పించడం జరుగుతుంది. అలాగే పండుగల సమయంలో అందరూ కలిసి మెలగడం వల్ల సమాజంలో సామరస్యం పెరుగుతుంది. అలాగే అన్ని పండుగల్లో మీకు ఏ పండుగ బాగా ఇష్టం అనేది నాకు కమెంట్ రూపంలో తెలియజేయడం మర్చిపోకండి. ఇక్కడైతే చూశారు కదండి, ఇందాక మా అమ్మగారు బచ్చలి ఆకుని ఇంట్లోనే పెంచుతున్నారు. సో అది ఇంట్లో పెంచిన మొక్కతో వచ్చిన ఆకుకూర.
అలాగే ఇక్కడ మా వాళ్ళు చూడండి, మా అమ్మగారు వాళ్ళ ఇంటి పక్కన అంటే మా తమ్ముడు వాళ్ళ ఇంట్లో ట్యాంకు బద్దలు కొట్టారు ఇక్కడ. సో వాటిలతో ఈ పిల్లలు ఇంకా మామూలుగా ఆడలేదండి. ఇంకా ఇంకా అక్కడే కూర్చుని పిలుస్తున్నా రాకుండా గోల గోల చేశారండి అక్కడైతే. ఇంకా ఈ పిల్లలు అల్లరైతే మా అమ్మగారు వాళ్ళ ఇంట్లో మీకు చెప్పక్కర్లేదండి. మా ఇద్దరు పిల్లలు, చెల్లి వాళ్ళ ఇద్దరు పిల్లలు, తమ్ముడు వాళ్ళ ఇద్దరు పిల్లలు, మొత్తం అందరూ కలిసి ఆరుగురు పిల్లలు. అండ్ అలాగే మా తమ్ముడు, మా బాబాయ్ గారు వాళ్ళ అబ్బాయి వాళ్ళ తమ్ముడు పిల్లలు ఇద్దరు కలిసి మొత్తం ఎనిమిది మంది. మా అమ్మగారిని ఏం చేసి ఉంటారో ఆలోచించండి మీరే. గోల గోల చేశారనమాట. ఇంకా తర్వాత అయితే మా చెల్లి వాళ్ళు ఇంకా ఊరు బయలుదేరిపోతున్నారండి ఇంకా. సో వాళ్ళు వచ్చి చాలా రోజులు అయింది కదా, సో అందుకని మళ్ళీ రిటర్న్ అయిపోతుంది. సో మళ్ళీ వేసవి సెలవులు కానీ రాదు. సో అందుకని ఇక్కడైతే మీకు బాయ్ చెప్పేస్తాను చూడండి. మా అమ్మగారు అయితే ఇంకా ఈ పిల్లల్ని మీరే పట్టుకోండి, ఎవరి పిల్లల్ని వాళ్ళు పట్టుకోండి, కొట్టుకోకుండా చూసుకోండి, చాలు జాగ్రత్తగా ఆడుకునేటట్టు, వంట మొత్తం నేను చేస్తాను అని చెప్పి అమ్మే ఇంకా అక్కడ పొయ్యి దగ్గర కూర్చుండిపోయేదండి. సో ఇక్కడైతే ఇన్ని రోజులు హ్యాపీగా గడిపాం, కానీ చెల్లి వెళ్ళిపోతుంటే మాత్రం చాలా బాధగా అనిపించింది. దానికైతే కళ్ళమ్మటి నీళ్లు కూడా వచ్చేసాయండి. సో నేనైతే ఇక్కడే ఉంటాను కదా, ఎప్పుడు కావాలంటే అప్పుడు అమ్మ అనగానే నేను చూడొచ్చు. దానికైతే అలా చూడడం అవ్వదు కదా, ఆ బాధ ఇంకా చెప్పలేనిది. ఎందుకంటే ఇదివరకు మేము కూడా వేరే ఊళ్ళో నుండి వచ్చి వెళ్ళేటప్పుడు ఇలాంటి పెయిన్ నేను కూడా అనుభవించాను. ప్రతి ఆడపిల్ల కంపల్సరీగా అనుభవించాల్సిన బాధే అండి ఇది. ఎన్నాళ్ళున్నా అప్పుడే అయిపోయిందా అని అనిపిస్తుంది ఖచ్చితంగా ప్రతి ఒక్కళ్ళకి. సో ప్రతి ఆడపిల్ల కూడా ఫేస్ చేయాల్సిన బాధే ఇదండి. అంతే అంటారా? కమెంట్ చేయండి. Bye bye.